వర్షాకాలం రానే వచ్చేసింది. మరి కడెం డ్యామ్ సేఫేనా? ఒకటి నుంచి పద్దెనిమిది వరకులా ఉన్న గేట్లన్నీ మరమ్మతులు పూర్తయ్యాయా? మరి గత మూడు నెలలుగా ఈ యొక్క మరమ్మతు పనులు అయితే కొనసాగుతున్నాయి. మరి ఆ పనులన్నీ మరి పూర్తయ్యాయా? అధికారులు ఏమంటున్నారు? మరి స్థానికులు, ప్రజలు, రైతులు ఏమనుకుంటున్నారు? ఈ వర్షాకాలం మరి కడెం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ముప్పు లేనట్లేనా? ABP Desam గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ఇది నిర్మల్ జిల్లాలోని కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్. ప్రస్తుతం ఇది డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు, నిల్వ సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు సున్నా మూడు టీఎంసీలు. అయితే ప్రస్తుతం నీటి మట్టం ఆరు వందల డెబ్బై ఒక్క అడుగులకు చేరుకుంది. గతేడాది భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టు నిండిన సమయంలో గేట్లు సరిగ్గా పనిచేయకపోవడంతో వరద నీరు ప్రాజెక్టు పైనుంచి ప్రవహించింది. వరద దాటికి ఆ సమయంలో కడెం ప్రాజెక్టు కొట్టుకుపోతుందేమో అని అధికారులు, సమీప గ్రామాల ప్రజలు భయపడ్డారు కూడా. ప్రాజెక్ట్ దిగువనున్న గ్రామాల ప్రజలను తరలించి అధికారులు వేరే చోట అప్పట్లో ఆశ్రయం కల్పించారు. ఆ తర్వాత పనిచేయని గేట్లను స్థానిక యువకులు హ్యాండిల్ సహాయంతో ఎత్తారు. దీంతో ప్రాజెక్టులో నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టి డ్యామ్ సేఫ్ జోన్లోకి వెళ్ళింది. ఆ తర్వాత అధికారులు గేట్లను నిపుణులతో తాత్కాలికంగా సరిచేయించారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టు భద్రతను, నిర్వహణను నిర్లక్ష్యం చేసిందని విమర్శించిన కాంగ్రెస్ తాము అధికారంలోకి చేపట్టగానే ఐదు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది. మెకానికల్ పనులకే ఐదు కోట్ల రూపాయలకు టెండర్లు రావడంతో ఎలక్ట్రిక్ పనులకు మరో మూడు కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించింది. గేట్ల మరమ్మతులు, ropes, counter weights, spill way, గండిపడిన ఎడమ కాలువ పనులు మూడు నెలలుగా జరుగుతున్నాయి. వర్షాలు ప్రారంభం కావడంతో పనులు త్వరగా పూర్తి చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
अभी काम पूरा चल रहा है, फाइनल में चल रहा सभी काम। थोड़ा रबड़ सील का भी बाकी है, थोड़ा एक गैर बक्सों का बाकी है, थोड़ा चैन वगैरह यही सब, और बाकी पूरा फाइनल में चल रहा है। पूरा गेट एकदम से जो जो थोड़ा प्रॉब्लम आ रहा है तो वो बनाते हुए जा रहे हैं। जैसे अभी इसका चैन थोड़ा लूज था, दूसरा चैन डाल दिए, किसी में थोड़ा वायरिंग का प्रॉब्लम है, ऐसे जो भी है थोड़ा तो वही थोड़ा थोड़ा प्रॉब्लम है, बाकी बड़ा बड़ा काम हो गया।
ఆధునికీకరణ పనుల్లో భాగంగా ప్రాజెక్టు గేట్ల రూమ్లకు రంగులు వేశారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తుతూ దింపుతూ వాటి పనితీరును పరిశీలిస్తున్నారు. మిషనరీల గేర్లకు గ్రీజింగ్ చేస్తూ కొత్త చైన్లు బిగిస్తున్నారు. గేట్లను దింపి వాటి మధ్య రబ్బర్ సీల్ వేస్తున్నారు. ఇటీవలే నిర్మల్ జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ కడెం ప్రాజెక్టును సందర్శించి జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. జూన్ పదమూడున హైదరాబాద్ నుంచి మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె విద్యానంద్ బృందం కడెం ప్రాజెక్టును సందర్శించి స్థానిక అధికారులు, సిబ్బందులతో కలిసి పనులను సమీక్షించారు. ప్రాజెక్టు భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదని, మరమ్మతు పనులన్నీ చివరి దశకు చేరుకున్నాయని, మరో వారం రోజుల్లో రెండో గేటుకు కౌంటర్ వెయిట్ పెడితే మొత్తం పనులన్నీ పూర్తవుతాయని ఆయన తెలిపారు.
ఫస్ట్ గేట్ నుంచి ఎయిటీన్ వరకు వచ్చాను సార్.
అన్ని రోలర్స్ అన్ని మార్చి అంతా అన్నీ చేశారు, రిపేర్లు అన్నీ చేశారు. సో అంతా పర్ఫెక్ట్. అంటే ఓవర్హాలింగ్ చేసుకుంటారు, బేరింగ్స్ రీప్లేస్ చేస్తారు. కౌంటర్ వెయిట్దే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంది, అదైతే అయిపోతుంది.
ఇంకేం మేజర్ ప్రాబ్లం ఏం లేవా సార్?
మేజర్ ప్రాబ్లం ఆల్మోస్ట్ అన్ని ట్రయల్ రన్ చూసాము, ఇంకొక మూడు గేట్లు చూడాలి. అది చూస్తే.
వర్షాలు మొదలు కావడంతో రైతులు గతేడాది ఎదురైన అనుభవాన్ని గుర్తు చేసుకుంటున్నారు. గతేడాది యాసంగిలో నీళ్లు లేక పంటలు వేయలేకపోయామని, ఈసారి డ్యాం గేట్లు సరిగ్గా పనిచేసి నీటిని నిల్వ చేసి అవసరానికి విడుదల చేస్తే బాగుంటుందని రైతులు కోరుతున్నారు.
సేమ్ మాసం జూలై మాసంలో పదమూడు తారీఖు ఇరవై ఏడు తారీఖు అయితే చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి సార్. ఒక పక్కన కట్టె kadem project తెగిపోతుందని వాటర్ ఫ్లో అవడము, ఇదంతా ఫ్లడ్స్ అంతా మొత్తం వచ్చి మమ్మల్ని ఊళ్ళలోకి వెళ్ళి ఖాళీ చేయడము, వారం పది రోజుల నుండి మాకు భోజనాలు లేవు, నిద్ర లేదు. సరే, గత ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితుల్లో రైతులందరం కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాం సార్. ఇప్పుడు గవర్నమెంట్ అయినా పట్టించుకొని ఈ టూ వీక్స్ లోపల కంప్లీట్ చేస్తే ఇంకా మాకు ఊపిరి పీల్చుకుంటాం సార్.
ఒకటో నంబర్ నుంచి పద్దెనిమిదవ గేట్ వరకు కూడా పూర్తిగా గేట్ల ప- పనులు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా రబ్బర్ సీల్ వేయడం కానీ ఇదివరకే గత మూడు నెలల నుండి ఈ పనులు అయితే పూర్తిగా కొనసాగుతున్నాయి. కింద ఉన్నటువంటి స్పిల్ వే ఏదైతే ఉందో ఈ స్పిల్ వే ఈ స్పిల్ వే పూర్తి పనులు కూడా ఆ, పూర్తయ్యాయి. ఇక్కడ మరి ఉమ్, ఇక్కడ బెడ్ కూడా సరిగా వేయడం జరిగింది. మరి నీటి ప్రవాహం అనేది వెళ్ళేటందుకు కూడా ఇది చాలా సులభతరంగా, మరి గతంలో ఇది కొట్టుకపోవడం జరిగింది కాబట్టి ఇది ఆ, పూర్తిగా ఆ, క్లియర్ చేయడం జరిగింది. ఈ పనులు అయితే పూర్తిగా కొనసాగాయి. మరి అదేవిధంగా మనం ఇక్కడ గేట్ల పనులకు సంబంధించి ఆ, ఈ గేట్ల పనులు అన్నీ కూడా టోటల్గా పద్దెనిమిది గేట్లకు సంబంధించి కూడా ఈ యొక్క ఆ, పూర్తి పనులు అయితే ఆ, కొనసాగుతున్నాయి. అయితే ఆ, కొంతమేర అక్కడక్కడ ఆ, గేర్ గేర్ బాక్స్లకు సంబంధించి గ్రీసింగ్ వేయడం కానీ, చైన్లు పాత చైన్లు ఏవైతే ఉంటాయో వాటిని ఆ, కొత్త చైన్లు వేయడం కానీ ఇలాంటి పనులు అయితే మొత్తానికి ఇక్కడ చేస్తున్నారు. అధికారులు కూడా వచ్చి ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు కూడా మరి ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా వచ్చేది రా వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో మరి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా అన్ని పనులు కూడా పూర్తి చేసేలా అధికారులు కూడా చర్యలు తీసుకుంటామని అయితే చెప్తున్నారు. kadem project నుండి శైలేందర్, ABP Desam.